ఇంకా మూడు ఉన్నాయి మూడు అటాచ్ అయి ఉన్నాయి దాన్ని ఏంటంటే అటాచ్ అయినట్లు కొద్దిగా లింక్ తగ్గట్టుగలిగారు కలిగారు మూడు ఫ్రంట్కి తీసుకొచ్చి క్రమంలో ఒక ఇరవై మీటర్ల దాకా వచ్చింది ఫ్రంట్కి వచ్చిన తర్వాత మళ్ళీ అది కొంచెం అందులో నీళ్ళకి మునిగిపోయింది అక్కడ ట్వంటీ ట్వంటీ మీటర్స్ చివతలు ఉందండి అంటే కింద ఇవి ఉన్నాయంటే అది కూడా స్టార్ట్ చేస్తామండి केबिनेट गया मैं ना कारण मैंने अरे सर ముందు పైప్ పెట్టండి सर इधर जाकर అక్కడ అక్కడ పెట్టండి అక్కడ ఆ సర్ పట్టుకుంటా ఇక్కడ ఎక్క ఆ జాయింట్ పలకింద్ర వాటర్ నిండి మనది వాటర్ ఉంది ఈ వాటర్ అంతా లీకేజ్ లాగా ఇంత లెక్కనే ఫిల్ చేసేస్తా ఫిల్ చేసి దాని వల్ల వెయిట్ దిగింది 2 फीट తర్వాత వాటర్ లిఫ్ట్ చేయడం జరిగింది దాంతో మళ్ళీ టూ ఫీట్ కింద లేచింది మనకి అటేమో ఏమో త్రీ అండ్ ఫీట్ లిఫ్ట్ అయిపోయింది త్రీ అండ్ హాఫ్ ఫీట్ లిఫ్ట్ ఎయిర్లో దాని మీద నిలబడి ఉంద బోట్ మీద అంటే అందరూ అలాగా అన్ని చోట్ల అంటే పద్నాలుగు ప్లేసుల్లో పట్టుకుంటే మీకు కొద్దిగా ఫ్రీ అవుతుంది దాని లెవెల్కి ఉంది ఆ లెవెల్కి ఇప్పుడు ఆ బ్రిడ్జి అండర్గా ఉంది కదా దానికంటే డౌన్లో ఉంది ఇప్పుడు గ్రూవ్ పర్లే పర్లే పర్లేదు బోట్ కూడా మనం ఆల్రెడీ మొదట నలభై టన్నులు అనుకున్నాం వెయిట్ తీరా చూస్తే ఇప్పుడు ఎనభై నుంచి వంద టన్నుల వరకు కూడా బోట్ వెయిట్ ఉంటుంది దగ్గర దగ్గర మూడు వందల టన్నుల శాండ్ని యథేచ్ఛగా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విధంగా ఈ బోట్స్ని తయారు చేశారు దీనికి ఆల్రెడీ ఐరన్స్ కూడా చాలా ఎక్కువ ఆల్రెడీ లోపల ఇన్నర్ ఒకటి మళ్ళీ అవుటరు మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ ఐరన్ బెల్ట్స్ ఇట్లాగా మూడు త్రీ టైప్స్ స్ట్రక్చర్ ఐరన్తో ఉండడం వల్ల వెయిట్ పెరుగుతుంది కట్ చేద్దామని కూడా వీలు కాని పరిస్థితి ఇటువంటి ప్రతిబంధకాలు ఎన్ని అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏజెన్సీ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు దాన్ని కూడా మేము అటు డెవలస్ట్ మేనేజ్మెంట్ కానీ ఇటు ఇరిగేషన్ కానీ మేము కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాం you <laughs>